ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలండి. బాగున్నారు కదా? దేవునికి మహిమ కలుగును గాక. మనం దేవుని కోసం నమ్మకంగా జీవించేవారిగా ఉండాలి. ప్రత్యేకపరచబడిన జీవితాన్ని మనం జీవించాలి. అందుకనే నేను రక్షణ మారుమనసు పొందిన దగ్గర నుండి కూడా ప్రత్యేకంగా జీవించడానికి ఇష్టపడుతూ ఉంటాను. అందుకే దేవుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాను, స్తుతిస్తూ ఉంటాను. నన్ను ఎవరేమన్నా సరే తలకాయ దించుకుని వెళ్ళిపోతూ ఉంటా. సాధ్యమైనంత వరకు ఎవరితో కూడా ఎటువంటి గొడవలు లేకుండా జీవించడానికే ఇష్టపడతా. మీరు కూడా అలా జీవిస్తే చాలా మనకి ఆశీర్వాదం కూడా ఉంటాయి. మనం ఎవరు ఏమన్నా కూడా అనకుండా నమ్మకంగా జీవించాలి. నిన్న జీవితంలో మనం దేవుడు మనలో ఆనందించాలంటే ఎలాగా అనే దాని గురించి ధ్యానం చేయడం జరిగింది. దేవుడు నాలో ఆనందించాలని అంటే దేవునికి నమ్మకమైన వారిగా మారాలి. దేవునికి హృదయపూర్వకంగా ఆయన ఆరాధించాలి, ఆరాధించాలి, ఆరాధించాలి. అంతేకాకుండా దేవుని నామాన్ని ఘనపరచాలి, ఆయన మార్గంలో నడవాలి. అలాగే ఆయన ఆజ్ఞలను కట్టడాలను అనుసరించే వారిగా ఉంటే నిండైన మేలుంటాయి. ఈ భూమి మీదే కాదు, పరలోకంలో కూడా. అప్పుడు ఈ లోకాన్ని మనం జయిస్తాం. దేవుడు మనలో ఆనందిస్తాడు. అప్పుడు మనం దేవునికి యోగ్యమైన వారిగా, ఆయన నివసించడానికి యోగ్యమైన ఇల్లుగా మనం మారతాం. అలాగే జీవితంలో మనం మేలు కోసమే కాదు, నిత్య జీవాని కోసం మనం దేవుని కోసం పరి ప్రయాసపడేవారిగా ఉండాలి. కాబట్టి మనం దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాలి. ఈ ప్రయాణాల్లో చాలా కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తూ ఉన్నాం. బండి మీద అని, బస్సు అని, ట్రైన్ అని ఇలాగ వెళ్ళి అనేక కిలోమీటర్లు ప్రయాణం చేసి దేవుని నామాన్ని ప్రకటిస్తూ వస్తూ ఉన్నాం. దేవుడు అనేకులను మార్చాలని కోరుకుంటున్నా. ఎందుకనంటే నశించిపోవటము దేవుడికి ఇష్టం లేదు. అందరూ కూడా మారు మనసు పొంది పరిశుద్ధంగా దేవుణ్ణి ఆరాధించాలని కోరుకుంటున్నాడు. ఆయన పరిశుద్ధుడు గనక మనము కూడా సమస్త ప్రవర్తనల యందు పరిశుద్ధంగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, మనం పరిశుద్ధంగా ఉందాం. మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి. అలాగే మీరు అందరూ కూడా ఈ గడిచిన ఈ సంవత్సర కాలంలో దేవునికి అవిధేయులుగా చేయకూడని పనులు ఏమైనా చేసుంటే చేసుంటారు ఖచ్చితంగా. కాబట్టి వాటిని విడిచిపెడదాం. నూతనంగా మరలా ప్రభు సన్నిధిలో ప్రభు పాదాల దగ్గర మనం బతిమాలుకుందాం. ప్రభువా, నన్ను క్షమించు, రక్షించు, విడిపించు, నీ కొరకు జీవించేవారుగా మమ్మల్ని మార్చు అని అడుగుదాం. ఖచ్చితంగా మన ప్రభు కృపగలవాడు, ప్రేమ గలవాడు, మనలను రక్షించి విడిపించి అద్భుతం చేస్తాడు. అలాగే మనకున్న సమస్యలన్నింటినీ కూడా మనలను విడిపిస్తాడు. మన ప్రవర్తనను బట్టి దేవుడు సంతోషించాలి. మనము ఆశీర్వదించబడి నిత్య జీవానికి వారసులుగా మార్చబడినప్పుడు, దేవుడు ఆ ఆశీర్వదిస్తున్నప్పుడు ఆయన కూడా ఆనందించేవాడిగా ఉంటాడు. కాబట్టి మన ప్రవర్తన బట్టి, మన మాటలను బట్టి, మన చూపులను బట్టి దేవుడు ఘనపరచబడాలి. మన దేహమందు దేవుడు ఘనపరచబడాలి. అప్పుడు గొప్ప అద్భుత కార్యాలను మనము స్వతంత్రించుకుంటాం. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన పరలోక పట్టణాన్ని స్వతంత్రించుకుంటాం. కాబట్టి ప్రియులారా, భయపడద్దు, బాధపడద్దు, గతించిన కాలం వైపు చూడొద్దు. రానున్నటువంటి కాలంలో దేవుని కొరకు ప్రయాసపడదాం, నశించిపోతున్న వారిని రక్షిద్దాం. అలాగే అడవులు కోనలు ఉన్నాయి. మేము కూడా ఒక ప్లాన్ చేసుకుంటున్నాము. నూతన సంవత్సరంలో చక్కగా ప్రతి దినము దేవుని నామాన్ని ప్రకటించాలి, దేవుని ఉద్దేశాన్ని తెలియపరచాలి అని అనుకుంటున్నాం. మధ్య మధ్యలో గ్యాపులు రాకుండా కంటిన్యూగా దేవుడు శక్తిని బలాన్ని ఇచ్చి ఆయన వస్తువుగా, ఆయన పాత్రగా వాడుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి మీరు కూడా ప్రార్థన చేయండి. మీ గ్రామంలో సువార్త లేకపోతే, మీ గ్రామంలో ఇంకా యేసుని ఎరగకపోతే నాకు తెలియపరచని కామెంట్లో ఖచ్చితంగా దేవుని నామానికి మీకు ప్రకటిస్తాం, విడుదల ప్రకటిస్తాం, స్వస్థత కూడా ప్రకటించబడతాం జరుగుతుంది. కాబట్టి ప్రియులారా, మనం నమ్మకంగా ఉందాం. దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి మనము నమ్మద నమ్మకంగా ఉంటూ ఆయన నామాన్ని కనపరుచుకుందాం. కాబట్టి అవిశ్వాసులుగా ఈ లోక ఆచారాలు, లోక సంబంధమైనటువంటి పారంపర్యాచారాల కొరకు మనం ప్రయాసపడకుండా మనం నిజమైన భక్తిని, నిజమైన ప్రేమను దేవుని కొరకు కనపరిచేవాడిగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా మనం మారినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన పట్ల ఆయన ఉద్దేశాన్ని నెరవేరుస్తారు. దావీదు తన కోసం, దేవుని కోసం పరిశుద్ధంగా జీవించడంతో దేవుడు అతన్ని ఆశీర్వదించాడు, ఆయన నామాన్ని ఘనపరిచాడు. కాబట్టి మనం కూడా దేవుని కొరకు రోషం కలిగి జీవిస్తే ప్రభు మనలను కూడా అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి పరిశుద్ధంగా జీవిద్దాం. ఇటువంటి కృపాధన్యత ప్రభు మనందరికీ దయచేయునుగాక. జయ జీవితము మనకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen.